హర్షణీయంలో వినబోతున్న కథ శ్రీ మల్లిపురం జగదీష్ గారు రచించిన నా పేరు సొంబరా. ఇది వారు రచించిన గురి అనే కథా సంకలనంలో ఉంది. ఈ పుస్తకం లభ్యత గురించిన వివరాలు ఇదే వెబ్ పేజీ కింది భాగంలో ఇవ్వబడ్డాయి. ఏజెన్సీ ప్రాంతాల్లోని జనజీవన సమస్యలపై సాధికారంగా రచనలు చేస్తున్న జగదీశ్వరరావు గారు విజయనగరం జిల్లాలోని ఒక గిరిజన గ్రామంలో జన్మించి టిక్కబాయి ఆశ్రమ పాఠశాలలో ఉపాధ్యాయునిగా విధులు నిర్వహిస్తూ తన రచనా వ్యాసంగాన్ని కొనసాగిస్తున్నారు. ఇంతకు మునుపు వారు రాసిన 'సిల కోల' కథా సంకలనం, 'గురి' అనే ఈ కథా సంకలనంలో కానీ గిరిజనులు ఎదుర్కొంటున్న సమస్యలను ఆయన కథల రూపంలో విస్తృతంగా చర్చించడం జరిగింది. ఈ కథ ద్వారా రచయిత గిరిజనుల జీవితాల్లో వస్తున్న కొన్ని సామాజిక మార్పుల గురించి, వాటి కారణంగా ఉనికిని పూర్తిగా కోల్పోతూ వారు పడుతున్న వేదన గురించి మన మనసుకు హత్తుకునేలా నివేదిస్తారు. హర్షణీయం ద్వారా మీకు తన రచనను అందించడానికి అనుమతినిచ్చినందుకు జగదీష్ గారికి కృతజ్ఞతలు. కథలో బోల్డ్ ఫాంట్లో ఉన్న కొన్ని పదాలకు ఇదే వెబ్ పేజీ చివరన అర్థాలు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ కార్యాలయం, గ్రీవెన్స్ రోజు, గుంపులు గుంపులుగా జనం, సమస్యలన్నీ సాయం కోరుతూ, వరండా నిండా వరుసల్లో ఎదురు చెట్ల కింద చెల్లా చెదురుగా ఎవరి ఆతృతలో వాళ్ళు, ఊపిరాడని ఉక్క, ఒళ్ళంతా చెమట, చికాకు, క్షణక్షణం నాలో అసహనం, ఎవరి మీదో చెప్పుకోలేని కోపం. వరండా చివర టాయిలెట్స్లో దూరి ముఖం మీద నీళ్లు చల్లుకున్నాను. రిలాక్స్ అయ్యాను. ఎదరద్దం, నన్ను నేను చూసుకున్నాను. వెడల్పాటి ముక్కు, విశాలమైన నుదురు, వంపులు తిరిగిన జుట్టు. నా వయసప్పుడు నాన్న ఇలాగే ఉండి ఉంటాడు. నాన్న ఇప్పుడు ఉండుంటే అన్నదమ్ముల్లా ఉండేవాళ్ళం. నేను పుట్టిన వెంటనే తాత నాన్నని కౌగిలించుకుని ముద్దులాడేట. నిలబెట్టావురా, జాతి కాపుగాసినోడి అనిపించేవురా అని జత ఎడ్లు కొని కానుగ్గా ఇచ్చేట. పుట్టిన వెంటనే నన్ను చేతుల్లోకి తీసుకుని అడవి వైపు చూపిస్తూ, ఇదిగో నా రాజు, అడవికే రారాజు అని గర్వంగా తాతలందరినీ స్మరించుకున్నట్ట.
నేను పుట్టడం ఇంటికే కాదు, ఊరికే పండుగట. ఎందుకంటే ఊరికి పెద్దయిన తాతకి పుట్టిన ముగ్గురు అన్నదమ్ముల్లో అందరికీ ఆడపిల్లలే. చిన్నవాడైన నాన్నకి పుట్టిన ఏకైక మగ సంతానం నేను. నాకు గుర్తొస్తోంది, తాత భుజం మీద గుర్రం పండేసుకుంటే తాత ఉంగరాలు జుట్టు పట్టుకుని నేను రాజునై వీధులన్నీ ఊరేగాను. రెండు చేతుల్లోనూ కిన్నెర పట్టుకుని నన్ను పాటలు పాటలుగా తిప్పేవాడు తాత. అదే భుజాల మీద డప్పు దరువుల్లో కొత్త ఊర్లు, కొత్త కొండలు, వింత వింతల అడవి చూశాను. ఆ భుజాల మీదే తాత పెదాల మీద పలికిన పిన్లకర్ర పాటల్లో ముత్తాతల గొంతులు విన్నాను. మా ఇద్దరి వైభవం చూసి ఊరంతా ముచ్చటపడేది. నాకు పేరు పెట్టడానికి ఇంటికి ఆకుల తోరణం కట్టించారట. యజ్జోడిని పిలిపించి ఇంటి దేవత మూల కానికి వేయించారు. దీపం వెలుగులో అమ్మ ఒడిలో ఉన్న నన్ను తాత ఎత్తుకొని చేటలో బియ్యం నెరుపుతూ గుగ్గిలం వేసి ధూపం పట్టారట. యజ్జోడు ముంతలో నీళ్ళం చిలకరిస్తూ రాగాలు తీసి దేవతలందరినీ స్మరించారట. మా వంశంలోని అందరి పేర్లు గొంతెత్తి పలుకుతున్నాడట. ఒక్కొక్క పేరుకి ఒక్కొక్క బియ్యం గింజను నీటిలో వేస్తున్నాడట. చుట్టూ మూగిన చుట్టాలు, ఊరివాళ్ళు, బంధువులు ఆతృతగా ఆ ముంతలోని బియ్యం గింజల వైపే చూస్తున్నారట. ఏ పేరు పలికినప్పుడు బియ్యం గింజ నీటిలో మునుగుతుందో అదే నా పేరు. మంగడు, బారికి, లక్కాయి, సన్నాయి, సుక్కు, సోంబరా. చివరి పేరుకి బియ్యం గింజ నీట మునిగింది. ఒక్కసారిగా ఉళ్ళాల ఉత్సవం, ఊరంతా వెలుగు. తాత ఒక్కసారిగా ఎగిరి గెంతేశాడు. వీధుల వెంట నన్నెత్తుకుని ఊరేగించాడు. తుడుంకుండ నడుముగట్టి నడిరేయి దాకా వాయిస్తూ ఏ జామునో నిద్రపోయేట. తాతకు అంత సంబరం. ఎందుకంటే నాకు దేవతలిచ్చిన పేరు ఎవరిదో కాదు, మా తాతదే. నా జాతిని నిలబెడతాడు నా మనవడు అనే కన్నుమూసాడు తాత. రాబర్టో రాబర్టో ఎవరో పిలుస్తున్నారు. నన్నే, నన్నే, నన్నే. నా పిడికిలి బిగుసుకుంది. బలంగా గాల్లోకి చేయి విసిరాను. ఎదురుగా ఉన్న అద్దం ముక్కలైంది నా గుండెలాగే. ఇప్పుడు నా పేరు రాబర్ట్ విల్సన్. అవును, రాబర్ట్ విల్సన్. నన్ను నా నుంచి దూరం చేసిన పేరు, నేను నేను కాకుండా పోయిన పేరు, గుండెలోని గాజు పెంకుల్ని కెలుకుతున్న పేరు.
నేను సొంబరా నుంచి రాబర్ట్ విల్సన్గా ఎలా రూపాంతరం చెందానో లీలగా గుర్తొస్తోంది నాకు. ఆ రోజు నాన్న నన్ను హాస్టల్లో చేర్పించడానికి వచ్చిన రోజు. అప్పటికి వేరే స్కూల్లో నాలుగు చదివి మానేసిన నాకు సీటు ఇవ్వడం కుదరదన్నారు మాస్టారు. ఆ స్కూల్ నుండి టీసీ తెస్తే కానీ చేర్పించడం వీలవదని అంటూనే ఒక మార్గం చెప్పారు. అక్కడున్న పేరు కాకుండా వేరే పేరున ఇక్కడ చేరడం. అప్లికేషన్ నింపుతూ మాస్టారికి నచ్చిన సినిమా హీరోల పేర్లు చెప్తూ వచ్చారు. నాన్న దేనికి తలూపుతాడోనని. అవేవి వద్దండి, రాబర్ట్ విల్సన్ అని రాయండి అని కొత్త గొంతు వినపడింది. తెల్లబట్టలేసుకుని చేతిలో నల్లటి పుస్తకంతో ఉన్నాడు అతను. మెడలో సిలువ వేలాడుతోంది. అతను తరచూ ఊరు రావడం, ఇంటికి దగ్గర అవడం నాకు గుర్తుకొచ్చింది అప్పుడు. ఇదేటివై ఇలాగుంది పేరు అని నాన్నని అడిగారు మాస్టర్ ఆశ్చర్యంతో. నాన్న నేల చూపులు చూస్తున్నాడు. మేము మతం తీసుకున్నాము అని నాన్న అమాయకంగా అనడం నాకు ఇంకా గుర్తే. మతము తీసుకోవడం, తీసుకోవడానికి ఎవరిస్తారు, ఎందుకు ఇస్తారు, అసలు ఇవ్వడం ఏమిటి, మతం అంటే ఏమిటి, మా ఊరికి మతం ఎలా వచ్చింది, అప్పుడు మా ఊరెలా ఉండేది? బద్దలైన అద్దం పెంకుల్లో నా ప్రతిబింబంలా పగిలిన నా గుండెలోతుల్లోంచి వెల్లువెత్తుతున్న హృదయ ఘోషల ప్రశ్నలు, సందేహాలు. తాతల నాటి ముచ్చట్లలో మా ఊరిని చూశాను. ఇప్పుడు ప్రధాన రహదారికి నాలుగు కొండల అవతల అడవికి ఆమడ దూరంలో చుట్టూ పొలాలతో మూడే మూడు వాసల్లో ఉండేది ఊరు. భూములున్న వాళ్ళు పొలాల్లోనూ, లేని వాళ్ళు కొండల మీద పోడు వ్యవసాయం చేసేవాళ్ళు. అడవిలో చింతపండు, చీపుర్లు, పనసపళ్ళు, ఇప్పమొగ్గలు సంతలో అమ్ముకుని జీవనం సాగించేవాళ్ళు. అంతా వర్షాధారమే. వాన కురిస్తే తిండి, లేదంటే పస్తులు. అయితే వాన కురిపించేది అడవి తల్లి. అందుకు సాక్షులు పూర్వీకులే అని నమ్మకం. చనిపోయిన వాళ్ళు చల్లగా చూస్తే అడవి తల్లి కరుణించినట్లే. వాన కురుస్తుంది, లేదంటే కరువు. పెద్దల్ని ప్రసన్నం చేసుకుని చినుకుల ఆశీర్వాదం పొందడమే పండుగ. పండుగంటే గూడెంలోని అందరి గుండె చప్పుళ్ళని డప్పులు చేసి అడవికి వినిపించడం. పండుగంటే కొండ మీద పండిన ప్రతి గింజ మీ చలవేనని పిండ్లకర్ర పాటలు పాడడం. నీ నీడలో ఒక్కటై ఉన్నామని అడవి తల్లి ముందు గజ్జెకట్టి ధింసా అడుగులు వేయడం. అడవికి దండం పెట్టడం. అంతే. అడవే దేవత, పోయిన పెద్దాళ్లే దేవుళ్ళు. దేవుళ్ళ కనుసన్నల్లో దేవత ఒడిలో బతకడమే మతం. మరిప్పుడు మా ఊరెలా ఉంది?
అనడానికి ఆదివాసీ గ్రామం కానీ అన్ని ఆధునిక సదుపాయాలు అందుకుంది. T V, cell phone, fridge, motor bike ఈ వస్తువుల కంటే ముందు, వస్తువుల్ని మోసుకొచ్చిన రోడ్డు కంటే ముందు మా ఊరికి ఒక సిమెంట్ కట్టడం వచ్చింది. అది బడి కాదు, పంచాయతీ భవనము కాదు, చర్చి. అత్యంత వైభవంగా ఆధునిక హంగులతో ఆకుపచ్చని అడవిలో రంగురంగుల కట్టడం. దాని చుట్టూ పూరిగుడిసెల్లో మోకాలిపై మేము, చలిచలి గాలుల్లో తుణుడప్పుల హోరు, చలిమంటల్ని మంచం క్రింది కుంపట్లని వదిలి ఊరు ఊరంతా వీధుల్లో ప్రవాహమైపోతున్న రాత్రి, యువతి యువకుల ధింసా అడుగుల సవ్వడి, ఇవేవి నన్ను నిలువనీయడం లేదు. నా కాళ్ల సంకెళ్ళు తెంచుకుని నాన్నకు తెలియకుండా పాత ఊరి వైపు అడుగులేశాను. అక్కడ మేము వదిలేసిన ఇల్లు ఆ సందడిలో ఎంతో దిగులుతో కనిపించింది. నా కోసం ఎన్నో కలలు కన్నా తాత కనిపించాడు. తాత నడిచిన అడుగులు కనిపించాయి. జీవం తొణికిసలాడే ఊరు కనిపించింది. సందడితో ఉన్న సమూహం కనిపించింది. అలాంటి ఊరు నుంచి ఎందుకు వేరయ్యేము? తాత చనిపోయిన తర్వాత ఊరి పెద్ద మనుషుల్లో ఒకడైన నాన్న వ్యవసాయంతో పాటు వ్యాపారం కూడా చేసేవాడు. ఊరు రోడ్డుకి మరీ దూరంగా కొండల మధ్య ఉండడంతో ఏ షావుకారి వచ్చేవాడు కాదు. అందుకని నాన్న సంతలోని కొన్ని వస్తువులను కొని ఊర్లో అమ్మేవాడు. డబ్బు కోసం కాకుండా ఊరి అవసరాల కోసం వ్యాపారం చేసేవాడు. ఇప్ప మొగ్గలు, కందులు, చింతపండు, చీపుర్లు ఏవైనా వస్తు మార్పిడి చేసేవాడు. అప్పట్లో ఐదు చదివి మానేసిన నాన్నని హాస్టల్లో కుక్కు ఉద్యోగం ఇస్తామని పిలిచిందట ఐటీడీఏ. తీరా అక్కడికి వెళ్ళాక హాస్టల్లో అందరూ తినగా మిగిలిన ఎంగిలి మెతుకులు తప్ప జీతం వచ్చే ఉద్యోగం కాదని తెలిసి మానేశాడు. అప్పటి నుండి నాన్నకి ఆ ఆఫీస్ అంటే రోత పుట్టింది. ఆ తర్వాత రోజుల్లో ఊర్లో వాళ్ళు ఏదో సాయం అందుతుందని ప్రతి సోమవారం గ్రీవెన్స్కి వెళ్ళి వస్తున్న నాన్న మాత్రం ఎప్పుడూ ఆ మెట్లెక్కలేదు. అతని మనసులో అది మా కోసం కాదు అని ముద్రపడిపోయిందేమో. సరిగ్గా అలాంటి సమయంలోనే తెల్ల దుస్తుల్లో ఉన్న వ్యక్తి ఊర్లోకి అడుగుపెట్టాడు. ఆ తర్వాత తర్వాత తెలిసొచ్చింది అతని ద్వారానే మా ఊర్లో మతం నడిచొచ్చిందని. తరచూ ఇంటికొస్తూ ఉండేవాడు. నాన్నతో సన్నిహితంగా ఉండేవాడు. అతనే నాన్న వ్యాపారాభివృద్ధికి ధన సాయం చేశాడని ఆ తర్వాత తెలిసొచ్చింది. ఎవరికైనా ఒంట్లో బాగాలేకపోతే వాక్యం చదివి ప్రార్థన చేసేవాడు. ఒక్కోసారి మాత్రల్ని కూడా ఇచ్చేవాడు. మాత్రలతో తగ్గిన జ్వరాన్ని ప్రార్థనతో తగ్గినదిగా చెప్పేవాడు.
క్రమక్రమంగా ఊర్లోని కొంతమందితో సంఘం స్థాపించాడు. వాళ్ళంతా ఒక్కచోట చేరి బైబిల్ చదివి ప్రార్థన చేసే స్థాయికి తీసుకొచ్చాడు. ఓ రోజు ప్రార్థన ముగించి కళ్ళు తెరిచేసరికి నాన్న చేతిలో వందల నోట్లు కొన్ని మెరుస్తూ కనిపించాయి. ఎదురుగా అతను. ఎందుకు అన్నట్లు అడిగాడు నాన్న. ఇక నుంచి ఊరి ప్రజల బాధల్ని ప్రభువుకి నువ్వే వినిపించాలి. ముందుండి అందరినీ దేవుని సన్నిధికి చేర్చాలి. అందరి కోసం ప్రార్థన చేయాలి అని ముగించాడు. ఆ కొద్ది రోజులకే నాన్న లాంటి వారందరికీ ట్రైనింగ్ కోసం పంపించారు. ప్రతిరోజు విధిగా ప్రార్థన చేయాలి. ఆడవాళ్ళు బొట్టు పెట్టుకోకూడదు. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే షేక్ హ్యాండ్ తీసుకోవాలి. సారా మానేయాలి. తుడుం కొట్టకూడదు. డప్పు ముట్టకూడదు. ఇలాంటి కొత్త నిబంధనలు ఎన్నో ఊర్లోకి వచ్చాయి. ప్రతి నెల క్రమం తప్పకుండా జీతం వచ్చేది నాన్నకి. వాటితో పాటు సవరభాషలో పాడిన క్రీస్తు గీతాల సీడీలు, బైబిళ్ళు, రంగురంగుల క్యాలెండర్లతో పాటు విలువైన కానుకలు ఎక్కడి నుండో వచ్చేవి. తమ భాష ఆధునిక సంగీత పరికరాలతో అందంగా వినబడుతుంటే ఎవరికి ఆనందంగా ఉండదు. ప్రార్థనకు వచ్చిన వాళ్ళు పండిన పంటలో తొలికాయ తొలిగింజ ప్రభువుకి చేరాలనడంతో అందరూ ఏదో ఒకటి తెచ్చిచ్చేవాళ్ళు. దాంతో నాన్న మరింత ఉత్సాహంగా పనిచేసేవాడు. అయితే తాత ముత్తాతల కాడి నుంచి నడుస్తున్న సాంప్రదాయకము ఎలాగ మానేస్తాము అని వెనకడిగేసిన ముసలోళ్ళు లేకపోలేదు. వాటన్నిటికీ సమాధానం చెప్పింది సంఘం. ఇన్నాళ్ళు చెట్టుకి పుట్టకి మొక్కి మీరేమిటి సాధించారు? ఇది మూర్ఖంతోనూ అనాగరికంతోనూ కూడుకున్నది. ఎంతకాలం అని ఊరకుండా ఉంటారు? మనం అభివృద్ధిలోకి మారాలంటే ప్రభువుని నమ్ముకోవాల్సిందేనని మరొక తీర్మానం కూడా చేశారు ఆ రోజు. మతం తీసుకున్న వాళ్ళంతా వేరుగా ఒక కొత్త ఊరుగా నిర్మించబడతారని ప్రకటించారు. అలా ఏర్పడిందే మా కొత్త ఊరు పాల్నగర్. అక్కడి నుంచి చూస్తే ఈ ఊరు చాలా దూరంలో ఉంటుంది. ఎంత దూరం అంటే ఒకరితో ఒకరు మాట్లాడితే వినిపించినా వెనుదిరిగి వెళ్ళిపోయేంత దూరం. నా వీపు మీద ఒక్క దెబ్బ పడ్డాక కానీ నాకు ఆ దూరం తెలిసి రాలేదు. తుడుముడప్పుల హోరు ఆగిపోయింది. ధింసా నృత్యం మౌనం వహించింది. అందరి కళ్ళల్లో ఆశ్చర్యం అలముకుంది. ఇక్కడేటి చేస్తున్నావురా? మతం తీసుకున్నోళ్ళు ఇలా గెంతకూడదని తెలియదేట్రా అని నాన్న నన్ను బలవంతంగా అక్కడి నుండి కొత్త ఊరికి ఈడ్చుకు వెళ్ళిన దృశ్యం ఇంకా సజీవంగానే ఉంది.
నా గుండెలో మోగుతున్న డప్పులు మూగబోయాయి. నా కాళ్లకు వేలాడుతున్న గజ్జెలు మోగక సంకెళ్ళుగా మారిపోవడం తెలుస్తూనే ఉంది. బయట దూరంగా పాత ఊరిలో డప్పుల హోరు, నాలో నిశ్శబ్దం. మా ఊరిప్పుడు కొత్త దేవుని నీడలో ఉంది. ఎవరో విధించిన నిబంధనల్లో బందీగా ఉంది. నా గుండెల్ని కదిలించే డప్పు లేదు, ఉరుము మెరుపుల తొడుము దెబ్బ లేదు, అడవిని ఆడించే కిన్నెర పాట లేదు, వెన్నెల రాల్చే పిన్నల కర్ర లేదు, ఆట లేదు, పాట లేదు, దింసా నృత్యపు అడుగుల సందడి అసలే లేదు. అంతా నిశ్శబ్దం, నిశిరాత్రి నిశ్శబ్దం, గుండెలోతుల్లో గుచ్చుకుంటున్న అద్దం పెంకుల శబ్దం. ఓ రోజు సాయంత్రం ఊరు సమావేశమైంది. లాజరున్నాడా అడిగాడతను. అది నాన్న కొత్త పేరు. అసలు పేరు లక్కాయి అని నాన్న ఎప్పుడో మర్చిపోయి ఉంటాడు. ప్రచారం కోసం కొండ కొండని ఎక్కి దిగేవాడు, ఇంటింటిని పలకరించేవాడు. చుట్టాలు బంధువులు అందరిళ్ళకి వెళ్ళి ప్రార్థనలు చేసి మతం వైపుకి మళ్ళించేవాడు నాన్న. లేడు గదా అన్నారెవరో. ప్రచారం కోసం ఎప్పుడూ ఊరి బయటే ఉంటాడన్న అర్థంలో. లాజర్ను సంఘం నుండి బహిష్కరిస్తున్నాం అని అన్నాడు గొంతు సవరించుకొని తెల్ల దుస్తుల్లో ఉన్న వ్యక్తి. ఊరంతా ఆశ్చర్యంతో నోళ్లు తెరిచారు. అందరికీ తెలుసు నాన్న ఎలాంటివాడో. ఎందుకో తెలుసా? కొత్త నిబంధనని చేతబట్టి మద్యం సేవించాడు, దేవుని కృపని ధిక్కరించాడు కాబట్టి అని ముగించాడతడు. తాగడం తప్పే, కాదనలేదు. కానీ కొండోడి బతుకులో సారా తాగడం నేరం కాదు. పొద్దుతూరక ముందే కొండకి చేరి అవిశ్రాంతంగా శ్రమించి పొద్దుమూలిగే సమయానికి రెండు జీలుగు చుక్కలు గొంతులో పోసుకుని ఊరి చేరి నృత్యం చేయడం ఇక్కడ బతుకులో ఒక భాగం. పూర్వీకుల నుండి వస్తున్న ఆచారం ఏంటి? రాత్రివేళ చలిమంట చుట్టూ చేరిన ఊరు తుడుముడప్పుల చప్పుళ్లలో సన్నాయి గొగాయి సంగీతాల నడుమ శ్రమని మర్చిపోవడానికి అందరూ కలిసి సారాని సేవించడం, నృత్యం చేయడం కొత్త కాదు. ఆ రాత్రిళ్లలో సారా ఒక సంప్రదాయం. అందరూ కలిసి తాగడం ఒక ఐక్యతా చిహ్నం. ఇంటికొచ్చిన అతిథికి సారా ఇచ్చి మర్యాద చేయడం ఒక జీవన విధానం. ఇప్పుడు అది ఎక్కువై ప్రాణాల మీదకి తెచ్చుకోవడం తప్పే కావచ్చు. కానీ నాన్న అంతలా తాగి ఉంటాడా? అలసిన శరీరానికి నిద్రపుచ్చడానికి రెండు చుక్కల విశ్రాంతినివ్వడం నేరమా? దానికి శిక్ష బహిష్కరణ.
ఇంటికొచ్చిన నాన్నకి విషయం తెలిసింది. మొదట్లో దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఆ తర్వాత రోజుల్లో నాన్నకి అర్థమైపోయింది బహిష్కరణ ఎంత బలమైందో. ఇరుగు పొరుగు మాట్లాడకపోవడం, ప్రార్థన సమయంలో కూడా దూరం చేయడం నాన్న మనోవేదనకి కారణమైంది. ఊరి పెద్దరికం ఎవరి చేతుల్లోకి మారిపోయిందో స్పష్టమైపోయింది. తిండి తిప్పలు మానేసి కొండల మీదే గడిపేవాడు. ఇంటికి చేరేవాడు కాదు. గుండెల్లో కసి నిండిపోయిందేమో నిజంగానే తాగడం మొదలుపెట్టాడు. తాగి తాగి ఏ తుప్పల్లోనో డొంకల్లోనో పడుకొని రోజుల తరబడి కనబడేవాడు కాదు. మనుషులు అడవి పట్టియడం అంటారే అలాగా. మమ్మల్ని ఇంటిని వదిలి క్యారేజీలో గంజి పట్టుకుని నాన్నని వెతుక్కుంటూ అడవిలంటా తిరిగేది అమ్మ. తెల్లవారి బయలుదేరి ఏ రాత్రికో వచ్చేది కన్నీళ్లను మోసుకుంటూ. అమ్మా బువ్వే ఆకలి అని చెల్లి తమ్ముడు అమ్మ గుండెల మీదకి ఎగబడేవాళ్ళు. పొయ్యి ముట్టించి బువ్వలు ఉడికి వరకైనా పిల్లలు ఆగాలి కదా అని పొరుగింటోళ్ళకి అంబలో గంజో అడిగితే ముఖం చాటేసేవాళ్ళు. మతం తీసుకున్న వాళ్ళు బహిష్కృతులైతే నరకాన్ని ఇక్కడే ఎదుర్కోవాల్సి వస్తుందని నాకు అప్పుడే తెలిసింది. అందుకే నేనెప్పుడూ హాస్టల్ వదిలేవాడిని కాదు. చెల్లి తమ్ముణ్ణి కూడా హాస్టల్లో చేర్పించింది అమ్మ తిండి దొరుకుతుందనే. హాస్టల్లో ఏ తగువుల్లోనూ తలదూర్చేవాడిని కాదు. నాకు భయం, మాస్టారు ఏ కారణం చేతైనా ఇంటికి పంపించేస్తే తిండి దొరకదని భయం, అమ్మకి కష్టం కలుగుతుందని భయం. ఆ రోజు బట్టలు ఉతుక్కొని తడి బట్టలతో హాస్టల్ గదిలోకి వచ్చాను. నా పెట్టి మీద కూర్చుని నా కోసం ఎదురు చూస్తున్నాడు మండంగి మామ. అతన్ని చూస్తే అమ్మను చూసినట్టయింది. పరుగు పరుగున అతన్ని చేరుకున్నాను. ఇంటికెళ్దుమా అన్నాడు. ఎందుకే అన్నాను. ఏం లేదు నాన్న అని ఆగాడు. ఇంటికొచ్చాడా అని అడిగాను నేను. అవునన్నట్టు తలూపాడు. ఎన్నాళ్ళైంది నాన్నను చూసి. అప్పుడెప్పుడో అమ్మని మమ్మల్ని దగ్గర కూర్చోబెట్టుకుని బైబిల్ చదవడం నేర్పించాడు. పాటలు పాడి నిద్రపుచ్చేవాడు. మేము గుర్తొచ్చి ఇంటికి చేరుంటాడు. ఇకపై బైబిల్ ఊసెత్తడేమో. కథలు చెప్తాడు. ఇంటి పెద్ద కొడుకు ఎలాంటి బాధ్యతలు తీసుకోవాలో చెప్తాడు. చిన్నప్పుడు తాతకి ఎలాంటి సాయం చేసేవాడో వివరిస్తాడు. అమ్మను ఎలా చూసుకోవాలో చెప్తాడు. బస్సు దిగి ఊరి వైపు నడుస్తున్నాం. కొండ మలుపు తిరిగితే ఊరు కనబడుతుంది. రెండు పొలం గట్లు దాటితే ఊరి పొలిమేరల్లోకి చేరిపోతాం. కానీ మండంగి మామ ఊరి దారి కాకుండా కొండదారి నడిపించాడు. కొండవాలులో కురికిమాని చెట్టు కింద ఊరి జనం గుమిగూడున్నారు. నన్ను చూసి ఒక్కొక్కరు దారిచ్చారు. అక్కడ చెట్టు కొమ్మకి వేలాడుతూ కనిపించాడు నాన్న.
రాబర్ట్, రాబర్ట్ విల్సన్ ఎవరో పిలుస్తున్నారు. మళ్ళీ నన్నే. అదే పేరు, నన్ను శూన్యాన్ని చేసిన పేరు. పేరంటే ఒక గుర్తింపు కదా. పేరంటే ఒక వ్యక్తిత్వం, ఒక అస్తిత్వం, తరతరాలుగా నడిపిస్తున్న ఒక మానవ జీవన సూత్రం. పేరంటే ఒక జాతి, ఒక సంస్కృతి. నా పేరుతో నాకు సంబంధించినవేవీ లేవు కదా. రాబర్ట్ విల్సన్ ఎవరి పేరది? ఏ దేశ పేరిది? ఈ పేరులో ఎవరి సంస్కృతి దాగి ఉంది? ఏ జాతి ఆనవాళ్లున్నాయి? ఎవరి తరానికి వారసుడును? నువ్వు గిరిజనుడివేనా? డిగ్రీ పూర్తి చేసి టీచర్ ట్రైనింగ్ సీట్ కోసం ఇంటర్వ్యూలో అడిగారు నా సర్టిఫికేట్లని ఎగాదిగా చూస్తూ. అవునన్నాను. ఎలా అన్నాడు అతను. ఇలాంటి పేర్లు మీలో లేవే, మీ బంధువుల పేర్లు కొన్ని చెప్పు. సన్నాయి, కడాయి, అప్పారావు, అన్నమ్మి, మిలంతి, సోంబరా, గయామి, జిల్కి, సోమేసు. గుర్తొచ్చిన పేర్లన్నీ చెప్పాను. నన్ను చూసుకునే పేరు ఎక్కడా లేదు. నువ్వు గిరిజనుడు అని నీకు రిజర్వేషన్ కల్పించింది రాజ్యాంగం. నీవది పొందాలంటే నువ్వు గిరిజనుడు అని నిరూపించుకోవాలి కదా అని టిక్కుపెట్టారు అతను. నిజమే, ఎవరు నిజమైన గిరిజనుడు? అతన్ని ఎలా గుర్తుపట్టాలి? ఎంఆర్ఓ ఇచ్చిన కాగితం ముక్క సరిపోతుందా? అదే అయితే అలాంటి కాగితం ముక్కలు ఎన్ని లేవు? ఆ రోజు ఎంఆర్ఓ ఆఫీసులో సర్టిఫికెట్లు ఇస్తున్న రోజు ఏమి జరిగింది? ఈ పేరేమిటి ఇలా ఉంది, ఎవరితను, రమ్మను అని ఎంఆర్ఓ గారు పిలిచారు. లోపలికి వెళ్ళాను. ఏ ఊరు చెప్పాను. మీ నాన్న పేరు అది చెప్పాను. అయితే కన్వర్టెడ్ అనమాట. మౌనంగా తలదించుకున్నాను. మతం సరే, మరి నువ్వు గిరిజనుడు అని రుజువేమిటి? నీది ఏ ఊరు, ఎక్కడ పుట్టేవు, ఎవరికి పుట్టేవు, నీ ఆచార వ్యవహారాలు ఏమిటి, నీ పండుగలేమిటి, నీ సంప్రదాయం ఏమిటి, ఇవన్నీ ఎంక్వైరీ చేసి నీకు సర్టిఫికేట్ ఇస్తాం, సరేనా అని లేచారు. నాన్న, ఎంత పనిచేసావు నాన్న. ఈ పేరు పెట్టి నన్ను జాతి నుండి వెలివేసినట్టు నాకంటూ ఒక గుర్తింపు లేకుండా చేసావు కదా నాన్న. అడవిలో పుట్టి అడవిలో పెరిగి పేరు మూలంగానే ఈ క్షోభను ఎందుకు అనుభవించాలి? చిన్నప్పుడు ఈ పేరును పిలుస్తుంటే అందరిలోనూ ప్రత్యేకంగానూ కొత్తగానూ ఉండేది. రంగుల చొక్కాల బాగున్నట్టు అనిపించేది. మరిప్పుడు బరువుగా, మోయలేనంత భారంగా, దాని కిందే నలిగిపోతున్నంతగా. నాన్న పోయాక అమ్మ మౌనంగా పాత ఇంటికి చేరింది. అమ్మ వెనక మేము నడిచాము. అక్కడ ఎప్పట్లాగానే పాత జీవితం గడిపాము. ఆ ఊరు మళ్ళీ అక్కున చేర్చుకుంది. అప్పుడే తెలిసింది, చినుకు రాలడం పండగని, నేల దున్నడం పండుగని, విత్తు నాటడం పండుగని, మొక్క మొలకెత్తడమే పండుగని, పువ్వు కోసి కాయ కాయడమే పండుగని, పండుగ ప్రతి కదలికలోనూ ప్రకృతితో కలిసి నడుస్తున్నామని అప్పుడే తెలిసొచ్చింది. నేను అడవి మనిషినని, తాతే నా సంస్కృతని అప్పుడే తెలిసింది. ఇన్నాళ్ళు నా వాళ్ళ అమాయకత్వాన్ని, పేదరికాన్ని అడ్డం పెట్టుకుని మాపై మరకల్ని అంటిస్తున్నదెవరు? నన్ను నా నుంచి, నా సంస్కృతి నుంచి దారి మళ్ళిస్తున్నదెవరు? నా సంస్కృతికి మూలాధారమైన నా భాషని మతం కోసం హైజాక్ చేస్తున్నదెవరు? అసలు మతం ఎందుకు? అది మనిషికి అవసరమా? రాబర్ట్, రాబర్ట్ విల్సన్ ఎవరయ్యా? ఎన్నిసార్లు పిలవాలి నిన్ను? ఎక్కడికి వెళ్ళావు? పేరు మార్చుకోవడానికి గెజిట్ అప్లై చేసింది నువ్వేనా అని కలెక్టర్ గారి దఫేదారు అడుగుతున్నాడు. అవునండి అని లోపలికి వెళ్ళాను. ఇప్పుడు చెబుతున్నా, నా కొండ కొనికి పూచిన సూర్యుణ్ణి డప్పుగా చేసి దరువుల వరసల్ని మార్చి మార్చి కొట్టి చెబుతున్నా. నా పిన్నల కర్ర పాటల్లోంచి, టిల్లకాయ ధ్వనుల్లోంచి, నా దింసా అడుగుల చప్పుళ్లలోంచి గొంతుని గొగోయిగా మార్చి చెప్తున్నా. నేను మానవుణ్ణి, నేను ఆదివాసీని, నాకు మతం లేదు, నా పేరు సొంబరా అని.